మనతో ఉన్నారు రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు వడ్డి మల్లిఖార్జున గారు. ఇటీవల కాలంగా కొంతకాలంగా లండన్లో నివాసం ఉండి ఇటీవల మళ్ళీ రాజమండ్రికి వచ్చిన మల్లికార్జున గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, సామాజిక వర్గాల సమీకరణాల నేపథ్యంలోనే మొన్నటి ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చింది.
అవును,
కాపు జాతికి ఎంతవరకు న్యాయం జరిగింది? కాపు జాతి అంతా కూడా చాలా ఆశలు పెట్టుకుంది. ఎంతవరకు న్యాయం జరిగిందని మీరు భావిస్తున్నారు?
సో మొన్నటి ఎన్నికల వరకు కూడా కాపు జాతి ఏంటంటే ఈ జాతికి ఎవరు న్యాయం చేయగలిగినటువంటి వ్యక్తులు వస్తారా అని చెప్పి ఎదురు చూడటం జరిగింది. అదృష్టవశాత్తు కాపు జాతి కోరుకున్న విధంగానే సో జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నేను ముందుకు ఉండి నడిపిస్తాననే భావంతో జాతినంతా కూడా సమీకృతం చేయటానికి చేసిన ప్రయత్నంలో ఎంతో కొంత సఫలుడయ్యాడు. కానీ ఆయన ఎంచుకున్నటువంటి కొంత వర్గం మాత్రమే ఆయన పట్ల విధేయత ప్రకటించిందేమో కానీ మెజారిటీ శాతం అంతా కూడా మన జాతికి కూడా ఇంతకాలానికి ఒక నాయకుడు వచ్చాడు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మనం కూడా ఆయన్ని నిలబెట్టుకోవాలనే భావంతో ఆనాడు ఎలక్షన్లో పనిచేయటం అందరూ కూడా ఏకపక్షంగా మొత్తం జాతి అంతా కూడా ఎక్కడ జనసేన ఉన్నా ఎక్కడ తెలుగుదేశం ఉన్నా కూడా ఆ పార్టీలకి అత్యధిక శాతం ఓట్లు వేసి గెలిపించటం అత్యధిక మెజార్టీతో జరిగింది. ఫలితంగా కూటమి అధికారంలోకి వచ్చింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరాల కాలంలో కాపులందరూ కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ఒకటి, గత ఇంచుమించుగా ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఈ కాపు జాతి ప్రధాన సమస్య అయినటువంటి బీసీ కాన్సెప్ట్ అనేది రకరకాల నాయకులు ప్రవేశించి ఈ ముప్పై ఆరు సంవత్సరాల్లో ఈ కాపు కార్డును వాడుకొని తమ స్వలాభం కోసం, తమ అభివృద్ధి కోసం ఉపయోగించుకున్నారు తప్ప జాతిని జాతికి పెద్దగా వాళ్ళు చేసింది ఏమీ కనపడలేదు. కనీసం ఈయన వచ్చిన తర్వాత అయినా సరే ఈ జాతికి బీసీ స్టేటస్ వస్తుందేమో అన్న భావంతో కాపులంతా కూడా ఉన్నారు.
ఎందుకంటే ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో శ్రీ ఇదే శ్రీ చంద్రబాబు నాయుడు గారు కాపు రిజర్వేషన్ బిల్ని అసెంబ్లీలో రిజర్వేషన్ చేసి దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ అనుమతి కోసం పంపించడం జరిగింది. మరి ఈ రోజున బాలు ఈయన కోర్టులోనే ఉంది కాబట్టి, కూటమిలో మనము భాగస్వాములం కాబట్టి, మన చిరకాల కోరికైనటువంటి బీసీ స్టేటస్ని శ్రీ పవన్ కళ్యాణ్ గారి ద్వారా మనకు వస్తే ఆయన ఈ జాతికి ఎంతో మేలు చేసిన వాడవుతాడు, ఈ జాతి మెచ్చినటువంటి నాయకుడు అవుతాడు. ఈ మధ్యకాలంలో కొన్ని సంఘటనలు చూస్తున్నాం కొద్దిగా గత రోజు కొద్ది రోజులుగా. కందుకూరు నియోజకవర్గంలో ఎక్కడ కొంత ఒక ఇన్సిడెంటు కులపరంగా ముద్రేసుకోవటం అనేది చాలా బాధ కలిగించింది. ఇటువంటి అంశాలు రాకుండా ఉంటే ఎంతో మంచిది. ఎందుకంటే కులం అనేది సామాజిక వర్గంలో, సామాజిక స్థితిగతుల్లో ఎప్పుడు కూడా ప్రాధాన్యత సంతరించుకోదు. ఎందుకంటే మనమందరం కూడా కొన్ని ఎన్నో కులాలు, మతాలు, జాతులతో కలిసిమెలిసి జీవించవలసినటువంటి పరిస్థితి ప్రతి చోట ఉంటుంది. తెల్లవారు లెగిస్తే ఒక దర్జీ దగ్గరికి వెళ్తే బట్టలు కుట్టించుకోలేని పరిస్థితి వెళ్ళకపోతే, అదేవిధంగా ఒక్కొక్క సామాజిక వర్గం ఒక్కొక్క చేతి వృత్తితో ముడిపడి ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా మనకి అందరూ కావాల్సిన వాళ్ళే. ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి వాళ్ళు కూడా ఈ భూమి మీద ఏదో ఒక వృత్తి చేసుకుని బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. మరి అటువంటి పరిస్థితుల్లో చిన్న చిన్న ఇష్యూలు కూడా కులాన్ని ఆపాదించటం, ఆ కులాన్ని కించపరిచారను, కులాన్ని హీనపరిచారను రకరకాలుగా చేయటం అనేది అంత మంచి పద్ధతి కాదు. దీని వెనకాల కారణాలు ఏదైనా బలమైన కారణాలు కూడా కొన్ని ఉండవచ్చు. అది లోతుగా విశ్లేషించి అటువంటి తప్పులు మళ్ళీ జరగకుండా చేయటం అనేది పాలకుల బాధ్యత. కానీ కందుకూరు విషయంలో ఇప్పటి వరకు కూడా పాలకులు సరైన యాక్షన్ తీసుకోలేదనే భావన అక్కడ చాలామందిలో ఉంది. దాన్ని అవకాశంగా తీసుకుని చాలామంది నాయకులు ఏదో వెళ్ళి అక్కడికి వెళ్ళి రకరకాల ఆందోళన చేశారు. అంతా మా కాపు నాయకులు చేశారు. కానీ ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయి ఉంటే ఒక చక్కటి పరిణామం దానిలో కలిగేది. ఇకనైనా ప్రభుత్వాలు ఇటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు చక్కగా ఇమీడియట్గా ఆ ఇష్యూకి అటెండ్ అయ్యి చక్కగా దాన్ని సాల్వ్ చేసుకుంటే సమాజం అంతా కూడా చక్కగా సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కళ్ళు కలిసిమెలిసి జీవించే ఒక చక్కని వాతావరణం ఏర్పడుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తుంది.
అంటే జనసేన అధికారంలో బా కూటమిలో భాగస్వామ్యం వహించింది. కాపులకి పూర్తి స్థాయిలో న్యాయం దిశ చేసే దిశగా పవన్ కళ్యాణ్ అడుగులు ఈ పదిహేను నెలల్లోనే పడ్డాయని భావిస్తున్నారు.
ఖచ్చితంగా ఇదే పడలేదనే భావిస్తాం మేమందరం కూడా. ఏంటంటే గత తరం నుంచి ముప్పై సంవత్సరాల నుంచి కాపు బీసీ రిజర్వేషన్ కోసం, కాపు జాతి కోసం రకరకాల అంశాలపై పోరాడుతూ వచ్చినటువంటి మేమందరం కూడా పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత కాపు జాతికి ఎంతో కొంత మేలు జరుగుద్దనే భావంతోనే ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు ఇప్పటి వరకు అటువంటి పరిణామాలు ఏది కూడా ఎక్కడ కూడా జరిగిన దాఖలాలు లేవు. మోరోవర్ ఈ కాపు జాతినే పూర్తిగా పక్కన పెట్టడం అనేది చాలా చక్కగా జరుగుతూ వచ్చింది ఆ పార్టీలో. ఎందుకంటే ఆయన ఆయన వెన్నంటూ ఉండే హరిప్రసాద్ గారు ఎవరో నాకు తెలీదు. అలాగే శంకర్ గౌడ్ అని తెలంగాణ ఒక కార్పొరేటర్, ఎక్స్ కార్పొరేటర్, అతను నాకు తెలుసు శంకర్ గౌడ్. ఇంకా రకరకాల మనుషులు ఆయన చుట్టూ ఉండే మనుషులు ఎక్కువ మంది రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కాదు. మరి ఆయన కాపు జాతి కొన్ని మినిస్ట్రీలు ఇచ్చాను, కొంతమంది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చానని చెప్పొచ్చు. కానీ ఆ ఇచ్చిన వాళ్ళకి ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఏమో ఏంటో మాకు అర్థం కాదు. ఈ మధ్యకాలంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు తాడేపల్లిగూడెం కూడా ఆయన చాలా విషయాల్లో పాపం బాధపడటం జరిగింది. ఈ విధంగా అందరూ కూడా చాలా అసంతృప్తితోటి, ఎందుకంటే జనసేన పార్టీ అంటే కాపులు ముఖ్యంగా ఇది మన పార్టీ, మన నాయకుడు, మన వ్యవస్థాపకుడు అనే భావంతో మొదటి నుంచి ఉన్నారు. కానీ అటువంటి పరిణామాలు, అటువంటి చిహ్నాలు కానీ ఎక్కడ ఆ పార్టీలో కనపడటం లేదు. దాంతో రాష్ట్ర వ్యాప్తంగా కాపులంతా కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు. కొంతమంది నాయకులు కూడా మన కందుకూరు ఇష్యూలో సవాల్ చేయటం కూడా జరిగింది. భవిష్యత్తులో కాపులు అంటే మేమేంటో చూపిస్తాం, మొన్న జరిగిన ఎలక్షన్లో మీరు మేమందా నిలబడబట్టి మీ కూటమి ఏర్పడింది, కానీ మేమే లేకపోతే కాపులు మీకెక్కడొచ్చేది ఈ అధికారం అని సవాల్ చేయటం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ రోజున కాపు జాతి అంతా కూడా ఇంచుమించుగా అసం అసంతృప్తితోనే ఉంది. దాన్ని తీర్చగలిగే శక్తి ఎప్పట్లో ఎవరికీ లేదు. ఇది ఒక ఎప్పుడు కూడా కాపులకి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయం, ఇది కొత్తగా జరుగుతుంది కాదు. ఆనాడు రంగా గారిని చంపారు. ఆ తర్వాత రకరకాల పరిణామాల్లో కాపు జాతిని ఏ ఒక్క నాయకుడిని కూడా ఎదగనీయకుండా చేశారు. ఎవరన్నా కాపు నాయకుడు ఎదుగుతున్నాడంటే అతన్ని ఏదో విధంగా భయపెట్టో, ప్రలోభపెట్టో, ఆశ చూపో అతని యొక్క ప్రాధాన్యతని తగ్గించుకుంటూ వస్తున్నారు. మా జాతిలో ఒక మంచి నాయకుడు అంటే ఆయన్ని పాపం రాజకీయంగా అన్ని విధాలా వేధించి నేను అనుకోవటం ఆయన తొక్కిపెట్టారేమో అని భావిస్తూ ఉంటాను. ఒక మంచి నాయకుడు ఆనాడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఉండగా ఆయన నేను కూర్చొని ఉండగా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మన జాతిలో ఒక మంచి నాయకుడు తోట త్రిమూర్తులు గారు, కానీ దురదృష్టవశాత్తు ఆయన రాజకీయ ఇబ్బందులు గురవుతూ వస్తున్నాడు అని చెప్పి ఆయన చెప్పటం జరిగింది రామ్మోహన్ గారు. వాస్తవానికి అది నిజమే. ఎందుకంటే తోట త్రిమూర్తులు గారు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ మధ్యలో ఒక కుర్రవాడు ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి గెలిచినటువంటి ఒక మంచి నాయకుడు. అటువంటి మనుషుల్ని పాడు చేశారు. కాపు జాతిలో ఎవరేదన్నా ఏదైనా వస్తుంటే కొద్ద స్పార్క్ ఉన్న మనిషి బయటకు వస్తుంటే ఏ విధంగా తొక్కాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. నా విషయంలో కూడా నేను కూడా అంటే నేను రాజకీయాల్లో పదవి కోసం పెద్దగా ఆశపడను, కానీ ఈ సమాజం చక్కగా ఉండాలి, ఈ దేశం బాగుండాలి, అందరూ కూడా నైతిక విలువలతో చక్కగా జనజీవనం బాగుండాలని కోరుకునే వ్యక్తుల్లో నేను ఒకరిని. నా దగ్గర కూడా కొంతమంది మీ కాపులు మాకు అవసరం లేదనే భావంతో మాట్లాడారు గతంలో. దాంతో చాలా మనస్తాపం చెందాను. ఎందుకంటే మా జాతి ఎంత హీనమా, మా జాతికి మీరు ఇచ్చే గౌరవం ఇదా అనే భావంతో నేను మనస్తాపం చెందిన ఆనాడు లండన్ వెళ్ళిపోయాను నేను. ఎందుకంటే చెవిటి వాళ్ళ ముందు శంఖం ఊదంటూ ఈ జాతి పరిస్థితి ఉంది. ఈ జాతిని వాడుకుంటున్నారు కానీ ఎవరు కూడా ఈ జాతికి ఏదన్నా మేలు చేద్దామనే తలంపే ఎక్కడా కూడా కనపడదు. వాస్తవానికి రాజమండ్రి, మనం ఇప్పుడు రాజమండ్రిలో కూర్చొని మాట్లాడుతున్నాం. రాజమండ్రి అంటే కాపుల కిల్లా అని చెప్పి కొన్ని వందల సంవత్సరాల నుంచి పేరుంది. రాజమహేంద్రవరం అంటేనే కాపుల యొక్క ఒక సుస్థిరమైనటువంటి ప్రదేశం అని, అంత పూర్తి కాపులతో నిండి ఉండే ప్రదేశం. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నటువంటి జమీందారులు కానీ, భూస్వాములు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ కాపుల్లో ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా మీకు కనపడరు. ఇటువంటి కాపులు ఉన్నటువంటి, అసలు కాపునాడు పుట్టిందే రాజమండ్రి. కాపు జాతి ఉవ్వెత్తు ఆనాడు రంగాత హత్యానంతరం ఎగసిపడిందే ఈ రాజమండ్రి నుంచి, తూర్పుగోదావరి నుంచి. ఇటువంటి రాజమండ్రిని ఉద్దేశపూర్వకంగా కాపులందరినీ కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అనగదొక్కుతూ చివరికి కాపులందరూ కూడా ఇక్కడ ఏ విధంగా మనుగడ సాగించాలనే భావనలోకి వెళ్ళిపోవటం చాలా దురదృష్టకరం. ఒకప్పుడు తూర్పు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే అటు కాకినాడ కానీ సామర్లకోట అంటే ఈ రాష్ట్రంలో పేరొందిన జమీందారులందరూ కూడా ఈ జిల్లాలో ఉండేవాళ్ళు.
అటువంటి మనుషులు ఉన్నటువంటి ఈ కుల వ్యవస్థ, కుల కులాల్లో ఈ కులంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరినీ కూడా అన్ని విధాల పాడు చేశారు. మరి కాపులకి వీళ్ళు ఏమి చేశామని చెప్పుకుంటారో నాకైతే తెలియదు, కానీ వీళ్ళు ఎప్పటి వరకు కూడా ఎవరు కూడా ఈ కాపు జాతికి చేసింది ఏమీ లేదు. పాపం మా తర్వాత జనరేషన్ కుర్రవాళ్ళందరూ కూడా మన కాపులకి ఏదన్నా న్యాయం చేస్తారనే భావంతో వీళ్ళందరూ కూడా ఏదో కనిపించని దేవుణ్ణి నమ్మే కంటే కనిపించే దేవుడు ఈయనేమో అని కొత్తగా వచ్చిన ఈ దేవుడి వెనకాల తిరుగుతూ వాళ్ళ యొక్క కాలాన్ని, శ్రమని, ధనాన్ని వృధా చేసుకుంటున్నారేమో అని నా భావన.